మీరు ఆర్ న్యూస్ చూస్తున్నారు ప్రతి నిమిషం తాజా వార్తలతో అప్డేట్ అవ్వండి జాగృతి జనం బాటలో కార్యక్రమం కూడా మరి నగర్ జిల్లాకు రావడం జరిగింది మహబూబ్ నగర్ జిల్లాలో జగ్చర్ల దేవరకత్ర మహబూబ్ నగర్ ఈ మూడు నియోజకవర్గాలను కూడా పర్యటించి అక్కడ ఉండేటటువంటి సమస్య అనమాట విజిట్ చేసి ప్రత్యక్షంగా పరిశీలించి వాటిని పరిష్కరించడానికి తెలంగాణ జాగృతి భావంతు ప్రయత్నం మేము చేస్తాం అల్టిమేట్గా ప్రజల నుంచి ఇప్పుడు ఉండేటటువంటి సమస్యలు ఏంటివి వాటిని ఎట్లా పరిష్కరించాలి అనేటటువంటి విషయాల మీద పోరాటం చేయదలుచుకున్నాం దానికోసం ప్రజల మద్దతు పోలీసులు చేసి అనేకమైనటువంటి మాటలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ ఎద్దకెత్తడం జరిగింది రెండు సంవత్సరాలు గడిచిపోతున్నాయి ఈ రెండేళ్లలో కూడా మరి ఇచ్చినటువంటి ఒక్క మాట కూడా వాళ్ళు నిలబెట్టుకోలేకపోయింది ఫ్రీ బస్ ఒకటి ఇచ్చింది తప్పితే పెన్షన్ పెంచడం కానీ ఇల్లు ఇవ్వడం కానీ ఉద్యోగాలు ఇవ్వడం కానీ మైర్ జిల్లాలో ఉండేటటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయడం కానీ ఏ ఒక్క కార్యక్రమాల్లో కూడా అన్నిటి మీద ప్రజల పోతాం అన్ని నియోజకవర్గాలు నియోజకవర్గాల్లో ప్రత్యక్షంగా ఉన్న సమస్యలన్నీ కూడా చూడడం జరుగుతుంది జై తెలంగాణ జాగులు తరఫున ఏం పిలుపు ఇస్తున్నారు ఓటర్లకి జీఎస్ ఎన్నిక అనేది బై బై ఇన్సిడెంట్స్ వచ్చినటువంటి ఎన్నిక అన్ఫార్చునేట్లీ గోపీ నగర్ జరిపేటప్పుడు వచ్చింది కాబట్టి ఆ విషయంలో తెలంగాణ జాతీయ ప్రభుత్వం జూబ్లీస్ ఎన్నికల్లో అవసరం లేదు ఎందుకంటే జూబ్లీస్ ఎన్నికల్లో ఏ పార్టీకి తెలిసినా ప్రజలకు అల్టిమేట్ గా ప్రజలకు కావాల్సినటువంటి కార్యక్రమాలు చేపించడానికి ప్రతి జిల్లాలో పర్యటన చేస్తూ ఉంటాం ఇక్కడ ఒత్తిడి పెంచడం ద్వారా ఇక్కడ పనులు పూర్తి చేస్తే ప్రజలకు లాభం అవుతుందని జూబ్లీస్ ఎన్నికల్లో స్టాండ్ లేదు